హలో అందరికీ, welcome to srijajannvillagevlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను చికెన్ దమ్ beryani అయితే చేశాను. ఎలా చేశానో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్కి అయితే త్రీ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు. మీ అందరికీ thank you so much అండి. ఇదంతా మీ అందరి వల్లే సాధ్యమవుతుంది. త్రీ కే ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు. మీ అందరి అభిమానం నా పైన ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి నేను సండే రోజు తీశాను, అంటే నిన్న. త్రీ కే స్పెషలో ఏమో తెలియదు కానీ మేము అనుకోకుండా beryani అయితే చేసుకున్నాము. చాలా బాగా వచ్చింది. ఇంకా బిర్యానీతో పాటు మనకి హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏమైనా ఉంది అంటే ఇంకా ఆ రోజు నాకు త్రీ కే కూడా అయిపోయింది. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి నేనైతే చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. ఇక్కడైతే beryani ఇంకా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మీ అందరితో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ముందు నేనైతే కావాల్సినవన్నీ కూడా పక్కనైతే పెట్టేసుకున్నాను. బిర్యానీకి అయితే ఇలా చేసుకునేటప్పుడే పక్కన పెట్టేసుకుంటే అన్నీ ఏవి వస్తువులను మర్చిపోకుండా ఉంటాము. beryani ఏ బౌల్లో వేద్దాం అనుకుంటున్నామో ఆ బౌల్ అయితే తీసుకుంటే కొంచెం పెద్దగా ఉండే బౌలే తీసుకోవాలి, ఎందుకంటే beryani మనం దమ్ము కదా వేసేది. ఇంకెక్కడైతే ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకున్నాను. తర్వాత మనకి హోల్ గరం మసాలాస్ అయితే వేసుకున్నాను. ఇక్కడ కొన్ని అంటే మనకి ఘాటుకు తగ్గట్టుగా అయితే వేసుకున్నాము. మేము కొంచెం ఘాటు అయితే తక్కువగానే తింటాము, ఇంకా అందుకే నేనైతే కొంచెం తగ్గించే వేసాను అనుకోండి. ఎవరైనా కొంచెం ఘాటు ఎక్కువగా తింటాము అనుకునే వాళ్ళైతే కొంచెం చూసే వేసుకోండి. తర్వాత అయితే పచ్చిమిర్చి అలాగే పుదీనా అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇక్కడ సాల్ట్ అయితే మనకు అంత కొలత ఏమీ ఉండదు, ఎందుకంటే పర్టికులర్గా ఇంతే వేయాలి అని అయితే ఏమీ ఉండదు. ఎందుకంటే మనం ఆల్రెడీ రైస్ వేస్తాం కదా తర్వాత, ఇంక అందుకే మరీ ఎక్కువ అవ్వకుండా చూసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువైనా కూడా ఏం కాదు, మనకి నార్మల్గానే ఉంటుంది. ఇక్కడ మేమైతే చికెన్ని దమ్ పీసెస్ లాగా కొట్టిద్దాము అనుకున్నాము, కానీ వేరే వాళ్ళని పంపించేసరికి ఇంకా అలా తీసుకొచ్చేసారు తెలియక. మేమైతే ఇంకా దమ్ beryani వేసుకుందామన్న ప్లాన్లోనే ఉన్నాం కదా, ఇంకా అదే ప్రాసెస్ కంటిన్యూ చేసేసాము. చాలా బాగా కుదిరింది beryani అయితే. ఇంకా ఇక్కడైతే కారం కూడా వేసుకున్నాము, కావాల్సినంత కారాన్ని కూడా వేసుకున్నాము. ఇక్కడ చెప్పాను కదా హోల్ గరం మసాలాస్ తగ్గించేసాము అని అయితే. ఇక్కడ మేము ఆ ప్లేస్లో కొంచెం ఘాటు కోసం కారము అలాగే పచ్చిమిర్చి ఇలా కొన్ని ఐటమ్స్ ఎక్కువగా తీసుకుంటాము. ఇక్కడైతే నేను కొంచెం గరం మసాలా అయితే వేసేసాను. ఏది కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇవన్నీ కూడా మనం ఏమేమి వేసుకుంటామో ముందే ఒకసారి అయితే మనం కింద అంటే మొత్తము కూడా ఒక చోట మనం ఎక్కడైతే కలుపుకుంటామో అక్కడ పెట్టుకుంటే కనుక మనకి చాలా ఈజీగా అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే పసుపు కూడా వేసేసాను. అలాగే ఈ ప్రాసెస్ అన్నది మీకు అంత దూరం అంటే లెంత్ ఎక్కువగా ఉంది కదా, ఈ వీడియో అంతా మీకు అర్థం కాకపోతే నాకు ఒకసారి కామెంట్ చేయండి. అంటే ఎలా చేయాలి, క్లారిటీగా ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలి అని అయితే కామెంట్ చేయండి. నేనైతే కామెంట్లో మీకు మెన్షన్ చేస్తాను, అంటే పిన్ చేస్తాను నేను కామెంట్ చేసి అయితే మీలో ఎవరు అడిగినా కూడాను. ఇంక ఇక్కడైతే అల్లం అలాగే వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను తగినంత.
ఇంకా కొంచెం చికెన్ మసాలా అయితే యాడ్ చేసేసాను. కొంచెం చికెన్ మసాలా అయితే కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. అంటే వా అంటే స్మెల్ అదంతా కూడా బాగుంటుంది కదా. చికెన్ మసాలా అంటే చికెన్ బిర్యానీయే కాబట్టి చికెన్ మసాలా ఎక్కువగానే వేసుకున్నాను. మన వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఎందుకంటే మీరందరూ కూడా చాలా మంచి కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. మీ అందరికీ చాలా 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 thanks. ఇక్కడ ఇంకా కొంచెం కొత్తిమీర అలాగే పెరుగు కూడా ఒక హాఫ్ ప్యాకెట్ అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే దమ్ beryani కాబట్టి గ్రేవీ అనేది మనకి ఎక్కువగానే ఉండాలి. రైస్కి అదంతా కొంచెం గ్రేవీ ఎక్కువగా తింటూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అలా పెరుగు అయితే కొంచెం ఎక్కువే వేసి కలుపుకుంటే. ఇంకా ఆయిల్ కూడా వేసేసాము. ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే చాలానే పట్టింది. ఎందుకంటే మనం ఇంకా ఆయిల్ అయితే అసలు వేయం కదా. మేము ఇక్కడ ఇంకా మామూలుగా అయితే నేను నెయ్యిని కూడా యాడ్ చేస్తాను. మాకు అక్కడ ఆ టైంలో మాకు నెయ్యి అయితే దొరకలేదు, ఇంకా అందుకే ఆయిల్ అయితే వేసేసాను. నెయ్యి బదులు ఆయిలే. లేదంటే మనకి నెయ్యి కనుక దొరికితే మనకి పైన వేయడానికి కానివ్వండి, ఇలా కొంచెం కలిపేటప్పుడు కూడా కలుపుకుంటే నెయ్యిని ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది, స్మెల్ అదంతా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మా దగ్గర నెయ్యి లేదు కదా అనేది స్కిప్ చేసి ఇంకా ఆయిల్ అయితే వేసేసాము. కొంచెం ఎక్కువగానే వేసుకుంటే సరిపోతుంది. అంటే ఒకసారి కలిపాను కదా నేను, ఇంకా కొంచెం వేద్దాము అనిపించింది. ఇంకా నేను ఇంకా కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేశాను. ఇక్కడ చూసారు కదా, కలుపుతుంటే నాకైతే చాలా టెంప్టింగ్గా అనిపించింది. అలాగే ఇక్కడ మీకు వీడియో క్లారిటీ లేదు కదా, ఎందుకో చెప్తాను చూడండి. టైం ఏమో పదకొండు గంటలు అయిపోతుంది. సరే beryani మళ్ళీ టైం లేట్ అవుతుంది కదా అని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నాము. ఇక్కడ అప్పుడు ఆ టైంలో కరెంట్ అయితే పోయింది. ఇంకా తర్వాత ఇది మొత్తము కూడా కలిపేసిన తర్వాత కరెంట్ అయితే వచ్చింది. ఇంక అందుకే మీకు అలా బ్లాక్గా అయితే కనిపిస్తూ ఉంది. నా ఫోన్ ప్రాబ్లం ఏమో అని ఫస్ట్ అయితే నేను భయపడ్డాను. తర్వాత ఆలోచిస్తే అనిపించింది అవును కదా కరెంట్ లేదు కదా అని అయితే అనిపించింది. ఇంకా నార్మల్గా ఎలాగోలా వచ్చేసిందిలే అనిపించింది. అంటే కొంచెం కలిపే ఇంగ్రీడియంట్స్ కదా, మనకి కరెంట్ ఉండి ఉంటే ఇంకా కొంచెం బాగా వచ్చేది వీడియో అన్నది క్లారిటీగా. అయినా ఏం పర్లేదులేండి, బాగానే కనిపిస్తుంది అని అయితే అనుకుంటున్నాను. అలాగే త్రీ కే సబ్స్క్రైబర్స్ అని చెప్పి ఒక షార్ట్ వీడియో అయితే పెట్టానండి. మీరందరూ కూడా చాలామంది అయితే విష్ చేశారు నన్నైతే. మీ అందరికీ కూడాను చాలా thank you so much, thank you, thank you so much. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈరోజైతే. నేను నిన్నటి నుండి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంత హ్యాపీనెస్ నేనైతే ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే మనం మన ఓన్ వీడియోస్ పెట్టుకుని మన ఛానల్ని ఇంత ముందుకు తీసుకెళ్తున్నందుకు ఏమో నాకు కూడా తెలియదు, కానీ చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇంక ఇక్కడ బిర్యానీకి రైస్ కూడా అంటే బాస్మతి రైస్ కూడా మనం ఎన్ని రైస్ తీసుకుంటున్నామో ఇంకా అవి కూడా నేనైతే నానబెట్టేశాను. మేమైతే ఇక్కడ కేజీ రైస్ అయితే తీసుకున్నాము. ఒక అర సారీ కేజీ చికెన్ కూడా తీసుకున్నాము. ఇంకా మొత్తము కూడా మ్యారినేట్ చేసేసుకుని ఒక పక్కకు పెట్టుకుంటే ఒక పావు గంట అరగంట పక్కకు పెట్టేసుకోండి చక్కగా. ఈలోపు మిగతా పనులు చేసుకోవచ్చు. చూసారా, ఇందాక వీడియో తీసేటప్పుడైతే కరెంట్ ఉంది, ఇంకా అందుకే వీడియో అనేది క్లారిటీగా కనిపించింది. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ కూడా వేయిస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడైతే beryani అంటే ఇంకా beryani చేసేద్దాము, టైం లేట్ అయిపోతుంది అని అయితే చెప్పాను కదా.
ముందైతే రైస్ ఉడికిద్దాము అని అయితే రైస్కి అయితే పెట్టేశాము. ముందు మనం కొన్ని వాటర్ అయితే తీసుకోవాలి. అంటే మనం కేజీ రైస్ తీసుకున్నాం కదా, నేను ఇప్పుడు చూపిస్తున్న బౌల్లో సగం పైగా అయితే వాటర్ తీసుకున్నాను. ఇంకా ఆ బౌల్లోకి నేను కావాల్సినవన్నీ కూడా వేస్తున్నాను. అంటే రైస్ ఉడికించుకోవడానికి అల్లం పేస్ట్, అలాగే సాల్ట్ సాల్ట్ కూడా కొంచెం చూసి వేసుకోండి. ఎందుకంటే ఇందులో అంత ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే దమ్ beryani కదా, అంత ఎక్కువగా ఉప్పు ఎక్కువైనా కూడా అంతేం అనిపించదు మనకి. అలానే మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఒక సైడ్కి రైస్ చూస్తూనే ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేగిపోతున్నాయని అయితే అవి కూడా కలుపుకుంటూ ఉన్నాను. నాకైతే ఇక్కడ సాల్ట్ చిన్న స్పూన్ అయితే ఉంది, ఇంకా చాలాసేపు పట్టింది వేయడానికి. అలానే మీకు ఇక్కడ ఒకటి ఐడియా వచ్చిందా, ఇది వేరే వాళ్ళ ఇల్లు లాగా ఉంది కదా, ఎక్కడ ఇది చేస్తుంది అనుకుంటున్నారా? ఇదైతే మా పిన్ని వాళ్ళ ఇల్లు. ఇంకా అక్కడైతే అక్కడికైతే వెళ్ళాము. అంటే మా ఊర్లోనే, ఇంటి పక్కనే కొంచెం దగ్గరే. ఇంకా అక్కడికైతే రమ్మన్నారు వాళ్ళు కూడా, ఈరోజు సండే కదా అని అయితే రమ్మన్నారు. ఇంకా అక్కడికైతే వెళ్ళేసి చేస్తూ ఉన్నాము ఆ ప్రాసెస్ అంతా. ఇంకా నేను కూడా వీడియో షూట్ చేసుకుందామని అయితే షూట్ చేశాను. ఎప్పుడు ఎప్పుడైనా వెళ్తూ ఉంటాము, ఎప్పుడైనా వాళ్ళకి సెలవులు ఉంటాయి కదా, పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు అలా పిలుస్తూ ఉంటారు. అలాంటి టైంలో అయితే వెళ్తూ ఉంటాను. ఇంకా ఈరోజు కూడా రమ్మన్నారని అయితే వెళ్ళాము. ఇంకా ఇలా beryani అయితే వేసుకున్నాము. ఇంకా beryani స్పైసెస్ అయితే ఇంకా వాటర్లో కూడా కొన్ని అయితే వేసుకున్నాము. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేగిపోయాయి. ఇంకా పక్కకు తీసి అయితే పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ అయితే వెలిగించేసి ఇంకా చికెన్ కూడా పెట్టేద్దాము, ఉడికిపోతుంది అని అయితే స్టవ్ మీద చికెన్ కూడా అయితే పెట్టేశాను. ఇంకా అంటే ముందే మామూలుగా అయితే కలిపేటప్పుడే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే నేను లాస్ట్లో అయితే వేస్తున్నాను, కానీ ఏం కాదు. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే లాస్ట్లో వేసేసి ఇలా అయితే ఉడికించేస్తూ ఉన్నాను. చికెన్లో నుండి వాటర్ అయితే వస్తుంది కదా, ఒక హండ్రెడ్ పర్సెంట్ మొత్తము కూడా మనకి కర్రీ లాగా ఉడికిపోయిన తర్వాత అయితే మనం ఈ రైస్ అయితే వేసుకుంటే చక్కగా beryani బాగుంటుంది. లాస్ట్ వరకు చూడండి, మీ అందరికీ beryani ప్రాసెస్ అయితే అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ నానబెట్టుకున్న ఇంకా beryani రైస్ని కూడా మొత్తము కూడా వేసేస్తున్నాను. వాటర్ అయితే చూసారు కదా, ఇలా పొంగుల్లాగా అంటే కొంచెం బాగా కాగిన తర్వాత వాటర్లో అయితే రైస్ వేసేయాలి. నీళ్ళు అనేవి లేకుండా చక్కగా చూసుకుని ఇలా వాటర్ మొత్తము వంచేసి రైస్ని అయితే వేయాలి. నాకు ఇక్కడ రైస్ వేసేటప్పుడు చాలా భయం అసలు. beryani అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా అన్ని పనులు చేస్తాను కానీ ఈ ఒక్క పని అంటే నాకు ఎందుకో చాలా భయం. అంటే చేతుల మీద పడతాయి కదా, వేడి వాటర్ కదా, అలా వేసేటప్పుడు మళ్ళీ నా చేతి మీద పడుతుందేమో అని అయితే ఒక చిన్న భయం అసలు. నా ఫేస్ చూడండి, ఇక్కడ మీకు నా ఫేస్ చూస్తేనే అర్థమైపోతూ ఉండుంటుంది. అక్కడ అదే మాట్లాడుతూ ఉన్నాను, నాకు అసలు ఈ వాటర్ వేయాలంటే భయము అని. ఇంకా పిల్లలు అందరూ ఉన్నాం కదా, ఇంకా అరుస్తూ ఉన్నామని అయితే మేము ఇక్కడ ఏమీ ఇంకా వాయిస్ అయితే ఓన్ వాయిస్ ఏమీ పెట్టలేదు. అంటే ఇంకా తర్వాత వాయిస్ ఇచ్చుకుందాము అని అయితే వీడియో మొత్తము కూడా షూట్ చేసుకున్నాను, తర్వాత వాయిస్ ఇద్దాము అని అయితే. ఇంకా రైస్ మొత్తము కూడా వేసేసి ఒకసారి కలిపేసి ఇంకా పక్కకు పెట్టేసాము అంటే, అంటే ఇంకా అలా వదిలేసాము అంటే రైస్ మొత్తము కూడా ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోవాలి. మేమైతే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిస్తాము. ఎందుకంటే మనకి హోటల్ స్టైల్లో కాకుండా మనకి కొంచెం మెత్తగానే ఉంటే రైస్ తినాలనిపిస్తుంది. అంటే హోటల్ స్టైల్లో మనం వేయాలి అంటే ఆ beryani మనం అసలు తినలేము.
ఏదేమైనా హోమ్ ఫుడ్ అంటే హోమ్ ఫుడ్డే. మనం ఇంట్లో తయారు చేసుకున్నవి చాలా బాగుంటాయి కదా టేస్ట్ అయితే. రైస్ అయితే చూసారు కదా, ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇంకా దీనిని మొత్తాన్ని కూడా వాటర్ అయితే వంచేసాము. వంచేసిన తర్వాత రైస్ని వేసుకోవాలి. ఇలా వాటర్లో ఉన్న టైంలో మనం రైస్ వేయాలంటే మనకైతే అంటే కొత్తగా చేసే వాళ్ళం ఉంటాం కదా, వాళ్ళకైతే అసలు కుదరదు. ఇంక అందుకే మేమైతే వాటర్ వంచేసే వేస్తాము. కొంచెం వాటర్ మళ్ళీ ఎక్కువైపోయినట్టుగా అనిపించినా కూడా beryani అన్నది మెత్తగా అయిపోతుంది. ఇంకా అందుకే వాటర్ని మొత్తము కూడా వంచేసిన తర్వాత beryani అయితే అంటే beryani లాగా ఇంకా చేసుకుంటాము. ముందు వాటర్ అయితే వంచేస్తాము. వాటర్ అయితే వంచేసి తీసుకొచ్చేసాను. ఇంకా చికెన్ అయితే మొత్తము కూడా ఉడికిపోయింది చూసారా. అలా వాటర్ మొత్తము ఇంకిపోయి ఆయిల్ మొత్తము పైకి వచ్చేస్తే మనకి చికెన్ కూడా ఉడికిపోయినట్టే పర్ఫెక్ట్గా. ఇవి అది కాక చిన్న ముక్కలు అని చెప్పాను కదా, ఇంకా త్వరగా అయితే ఉడికిపోయింది మాకైతే. ఇక్కడ వీళ్ళవి కొంచెం స్టవ్లో అయితే కొంచెం ప్రాబ్లంగా ఉన్నాయి, అంటే చిన్న సెగ వస్తూ ఉంది, మాకు కొంచెం ఎక్కువసేపే పట్టింది. ఇంకా పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు కదా అని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వేసాము. ఇంకా ఈరోజు అయితే వీడియో తీయడానికి కుదిరింది. మేము ఇలా చాలాసార్లు వెళ్తూనే ఉంటాము అక్కడికి, మాకు వెళ్ళినప్పుడల్లా ఇంకా beryani వేసుకుంటూ ఉంటాము. ఇక్కడ వంచిన రైస్ మొత్తము కూడా వేసేస్తే ఇంకా చూసారు కదా, మొత్తము కూడా వాటర్ మొత్తము లేకుండా ఓడ్చేసి ఇలా గరిటెతో జ జల్లెడ గరిటె ఉంటుంది కదా, వాటితో వేసేస్తే మనకైతే చేతులు కాలవు. ఇంకా ఇలాంటి గరిటెలు ఇలాంటివి అయితే కొంచెం పెద్ద గిన్నెలు అలాంటి వాటిల్లోనే చేసుకోవడానికి ట్రై చేయండి బిర్యానీని అయితే. నేను ఒకసారి మీతో వీడియో షేర్ చేసుకున్నాను కదా, చిన్న అంటే ఒక కొన్ని డేస్ బ్యాక్ అనుకుంటా, సండే రోజునే ఇలా విస్తరాకులు అయితే మేము beryani పెట్టుకుని తింటూ ఉన్నప్పుడు ఒక అంటే మీనాక్షి గారిది అనుకుంటా డైలాగ్ ఉంటుంది, అంటే సంక్రాంతి మూవీ ఉంటుంది కదా, వెంకటేష్ భార్య అయితే అంటది కదా ఒక ఇంటర్వ్యూలోనో దేంట్లోనో అంటది, అది బాగా ఫేమస్ అయిపోయింది కదా డైలాగ్ అయితే. నాకు ఫుడ్ ఇష్టం, నేను డైట్ చేయను, ఆ పిల్ల చెయ్య నేను చెయ్య అంటది కదా, ఆ డైలాగ్కి అయితే నేను ఆ వీడియో పెట్టేదే పెట్టాను. అప్పుడు కూడా మేము ఇక్కడికే వచ్చి వంట చేసుకుని అయితే ఇలా తిని అప్పుడు ఆకులో beryani పెట్టుకుని వీడియో అయితే తీసుకున్నాను. అప్పుడు ఒక చిన్న షార్ట్ వీడియోనే తీసుకున్నాను, అదైతే అప్పుడు మీతో అలా షేర్ చేసుకున్నాను ఆ డైలాగ్ అయితే. ఇంకా అప్పుడు నాకు చాలా బాగా అనిపించింది, అంటే ఆ రోజు చాలా మంచిగా వ్యూస్ అదంతా కూడా బాగా వెళ్ళింది ఆ వీడియో కూడాను, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడ beryani విషయానికి వచ్చేస్తే మనం ఇందాక రైస్ అయితే వేసేసాం కదా, ఇక్కడ కొత్తిమీర అలాగే పుదీనా వేసుకుని మనం ముందైతే ఫ్రైడ్ ఆనియన్స్ వేపుకుని పెట్టుకున్నాం కదా పక్కకి, అవి కూడా మొత్తము వేసేసుకున్న తర్వాత ఇంకా ఉంటే మన దగ్గర నెయ్యి కూడా వేసుకోవాలి. మా దగ్గర అయితే నెయ్యి లేదని ఫస్ట్లోనే చెప్పాను కదా, అందుకే స్కిప్ చేసాము. కానీ నెయ్యి ఉంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, నెయ్యి ఫ్లేవర్ అనేది. అదంతా కరిగిపోయి మనకి నెయ్యి మొత్తము కిందకి వెళ్ళిపోతుంది కదా, అప్పుడైతే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫ్లేవర్ అంటే నెయ్యినైతే చాలా వరకు మిస్ అవ్వద్దు. మాకైతే అక్కడ దొరకలేదు, ఇంకా అందుకే మేము తీసుకోలేదు, నెయ్యి అయితే వేయలేదు. ఇంకా beryani చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో.
ఈ వీడియోకి ఈరోజు వాయిస్ ఇస్తూ ఉంటే, అంటే మండే రోజు వాయిస్ ఇస్తూ ఉంటే నాకైతే ఫుల్గా ఈ beryani మళ్ళీ తినాలి అనిపిస్తుంది. ఇంకా beryani బౌల్ పైన అయితే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ప్లేట్ పెట్టేసుకున్న తర్వాత దీనిపైన బాగా బరువుగా ఉండే వస్తువు ఏమైనా పెట్టాలి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది పెట్టండి. నేనైతే ఇక్కడ కొన్ని అంటే మంచినీళ్ళ బిందెలు ఉంటాయి కదా, అవైతే పెట్టేశాను. బరువుగా ఉంది, సగమే ఉన్నాయని అయితే పెట్టేశాను. ఇంకా దానిని తీసుకొచ్చి అయితే ఇలా పెట్టేశాను. చూడండి, ఆవిరి అయితే అప్పుడు మనకి పోకుండా ఉంటుంది చక్కగా. చూసారు కదా, ఇంకా రెడీ అయిపోయిందని అయితే మీకు చూపిస్తున్నాను. థమ్స్అప్ ఫైనల్లీ ఓపెన్ చేసేసాము మన beryani. టేస్ట్ ఎలా ఉంటుందో తిన్నాక మీ అందరికీ నేను షేర్ చేస్తాను. చాలా బాగుంది అసలు చూ చూడడానికైతే. చూడండి అసలు ఎంత బాగుందో. ఇక్కడైతే ఇంకా మేమందరము కూడా కూర్చుని తిందామని అయితే ఇంకా మొత్తము కూడా నేనే వడ్డిస్తూ ఉన్నాను. చూసారా, ఎటువంటి ఫుడ్ కలర్స్ అలాంటివి ఏమీ వాడకుండా న్యాచురల్గా ఇలా ఇంట్లోనే మనకి ఎప్పుడు beryani తినాలనిపిస్తే అప్పుడు మనం ఇంట్లోనే చాలా తక్కువ ఖర్చుతో అయితే beryani చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇవి మొత్తము కలిపిన ఒక ఫైవ్ హండ్రెడ్ అయినా అవుతాయో అవ్వవో నాకు కూడా తెలియదు. ఫైవ్ హండ్రెడ్ అవుతాయేమో, ఒకవేళ సిక్స్ హండ్రెడ్ అలా సెవెన్ హండ్రెడ్ అంతకు మించి అయితే ఎక్కువైతే అవ్వవు. అలాంటిది మనం ఒక సెవెన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ అయితే ఈ బిర్యానీని మొత్తము కూడా తినొచ్చు. ఎందుకంటే మేము ముగ్గురం నలుగురం పిల్లలమే ఉన్నాము. ఇంకా అందరము కూడా చాలా ఎంజాయ్ చేసాము beryani తింటూ అయితే. అదే మనం హోటల్కి కానీ అంటే రెస్టారెంట్కి కానీ ఎక్కడికైనా వెళితే ఈ beryani మనకి మొత్తము కూడా వాళ్ళు మన దగ్గర ఒక రెండు వేలు ఏమైనా ఎట్టా కాదనుకున్నా కూడా ఒక రెండు వేలు వరకు అయితే ఛార్జ్ చేస్తారు ఇదంతా కూడా బిర్యానీని. మనకి వాళ్ళకు వాళ్ళు పైన మనకి ఏమి ఇస్తారంటే పెరుగు చారు అవి ఇస్తారు, ఇక అంతే కదా. ఇంకా వాళ్ళ దగ్గర అయితే మనం మోసపోక తప్పదు. కాకపోతే ఏదో టేస్ట్ వాళ్ళు మసాలాలు అవన్నీ వేయడం వల్ల ఆ టేస్ట్ బాగుంటుంది. కానీ ఇలా చేసి చూడండి ఒక్కసారి beryani అయితే సేమ్ టేస్ట్ మనకి కూడా వస్తుంది. ఇక్కడ మేము రైతా కూడా చేసుకున్నాము, అంటే పెరుగు చట్నీ కూడా చేసుకున్నాము. ఇంకా ఆనియన్స్ అలాగే నిమ్మకాయ కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాము. ఇవి ఇవి లేకపోతే అసలు beryani తిన్నట్టే ఉండదు కదా. నాకైతే చాలా ఇష్టం అసలు ఆనియన్స్ అలాగే నిమ్మకాయ ఖచ్చితంగా వాడుకుంటాను. ఇంకా చాలా బాగుంటుంది అసలు beryani అయితే అద్దిరిపోయింది. ఇంకా చికెన్ గ్రేవీ అయితే చేసాము బిర్యానీలోకి. ఇంకా అదైతే ఏమీ వీడియో తీయలేదు. beryani అయితే ఎలా ఉందో చూసేయండి ఒకసారి. చాలా బాగుంది కదా. నాకైతే అప్పటికే టెంప్టింగ్ అయిపోతుంది అసలు, తినేసేద్దాం తినేసేద్దాం అనిపిస్తుంది. ఇంకా మీకు కూడా చూపిద్దాము అని అయితే నేను వీడియో తీస్తూ తిన్నాను కొంచెం సేపు, ఒక టూ మినిట్స్ అలా. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఈరోజు. ఎందుకంటే ఈ beryani తినడం, అలాగే త్రీ కే ఫా సబ్స్క్రైబర్స్ రావడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించేసింది. సో యమ్మీ, అసలు beryani అయితే చాలా బాగుంది. అసలు చాలా అంటే చాలా బాగుంది. దీని గురించి నేను ఎలా చెప్పాలో కూడా మీకు అర్థం కావడం లేదు. నేను ఇలా మీలో కూడా ఎవరికైనా అలవాటు ఉందా? అంటే beryani కానీ ఏమైనా తింటూ చక్కగా ఆనియన్ కూడా నంచుకుని తింటూ ఉంటే నాకైతే చాలా ఇష్టం. అసలు ఖచ్చితంగా నాన్ వెజ్ ఉంటే ఆనియన్ అలాగే నిమ్మకాయ లేకపోతే నాకు ఎందుకో ఆ ఫుడ్ తిన్నట్టుగా అనిపించదు. ఖచ్చితంగా ఇవైతే తింటూ ఉంటాను. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఇలా ఈరోజైతే మేము ఎంజాయ్ చేసాము. ఇక్కడ లాస్ట్లో థమ్స్అప్ కూడా తాగేసాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.